చాలా మంది నిన్న పెట్టిన వీడియోలో కద్దమ్మ పొద్దు నుంచి ఏం తినలేదు, ఏం చేసుకోలేదు అని నాకు చెప్పే లోపల నేనైతే చేయించాను. లోపల నా వీడియోకి అయితే చాలా మంది మంచిగా కామెంట్లు అయితే చేశారు. కామెంట్లు చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే పొద్దున్నే లేచి రెడీ అయిపోయి చాయ్ అలాగే ఒక బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేసుకున్నా. మీరు పెడుతున్న కామెంట్లకి నిజంగా నాకైతే బూస్ట్ అయితే వస్తుంది. అందుకే ఎక్కడ గివ్ అప్ ఇవ్వకుండా 2 నెలల నుంచి అయితే డైలీ వ్లాగ్స్ అయితే పెడుతున్నా. రెడీ అయిపోయి టిఫిన్ తినేసి డ్యూటీ పడుతుంది అని చెప్పి రూమ్ లోనే కూర్చోన్నా. పొద్దున్న నుంచి అయితే ఒక డ్యూటీ కూడా పడలేదు. ఇంకా మధ్యాహ్నం అయితే అన్నం పచ్చడి అలాగే తెల్లన్నం ఆమ్లెట్ అయితే వేసుకున్నా. ఈ శనక్కాయల పచ్చడి చేసినప్పుడు కన్నా ఒక రోజు నిద్ర చేసిన తర్వాత మరుసటి రోజు తింటే టేస్ట్ మామూలుగా ఉండదు. తిని కాసేపు రెస్ట్ తీసుకుని డ్యూటీలో పడలేదని ఆలోచిస్తా ఉంటే సాయంత్రం 4 గంటలకు అయితే డ్యూటీ పడింది. మేడం అయితే లొకేషన్ అయితే ఇచ్చి సామాన్లు కావాలి తీసుకురాపని చెప్పారు. తీరా చూస్తే ఇదేదో ఆకు పెట్టి దీన్ని తీసుకురాపని చెప్పి ఇది ఎక్కడ దొరుకుతుంది ఎత్తుక్కోకుండా నాకైతే లొకేషన్ కూడా చెప్పారు. ఇంకా మేడం చెప్పిన లొకేషన్ అయితే వచ్చి చూస్తే అక్కడ ఎక్కడికైనా దొరకలేదు. ఇంకా మేడం అయితే రిటర్న్ అయితే వచ్చేసి వచ్చేటప్పుడు ఒక తోస్తు ప్యాకెట్ అయితే తీసుకురా అన్నారు. తోస్తు ప్యాకెట్ అలాగే నేను కూడా ఒక బ్రెడ్ ప్యాకెట్ అయితే తీసుకుని సామాన్లు ఇంట్లో ఇచ్చాను లేదో మళ్ళీ కద్దం అయితే ఫోన్ చేసి సామాన్లు కావాలి సామాన్లు తీసుకురాపని చెప్పారు. ఏంది భయ్యా మీ మేడం పంపించినప్పుడు ఆమె కూడా ఆమెకు కావాల్సిన సామాన్లు తెప్పించుకోవచ్చు కదా మీ అందరికి డౌట్ రావచ్చు. మా మేడం పంపించినట్టు ఆమెకు తెలియదు, అందుకే నన్ను ఇప్పుడు పంపించింది. ఈ వీడియోకి సంబంధించిన ఫుల్ డే వ్లాగ్ చూడాలనుకుంటే కింద లింక్ ఇచ్చిన వెళ్ళి చూసేయండి.